వద్దులే, బ్యాగ్ ఉన్నే ఉన్నట్టు తీసుకొని.
దాని ద్వారా పర్మిషన్ రావాలి. పర్మిషన్ వచ్చాక మనం రన్ చేయాలి. నువ్వు రెండు వేల ఇరవై రెండులో ఎప్పుడు అప్లై చేసావు గైనిక్ సర్వీస్కు. అప్పుడు నేను వచ్చాను, డాక్టర్ గారు లేరు. గనగారు లేనప్పుడు నేను ఇవ్వలేదు, వెళ్ళిపోయినాము. తర్వాత నువ్వు డాక్టర్ మానుకునేదాన్ని మాను రెండు వేల ఇరవై మూడులో కూడా నువ్వు మూడు అబార్షన్లు చేసావు.
మేడంతోనే సార్.
అప్పుడు ఇయ్యలే కదా నేను పర్మిషన్. ఇంకా
మీరు ఇంకా రాలేదు సార్ అప్పుడు. అవును, కరెక్ట్.
ఇరవై మూడులో నేను అప్లై చేశాను.
రెండు వేల ఇరవై మూడు అంటున్నారు కదా, మీకు పర్మిషన్ ఇచ్చింది ఎప్పుడు?
ఏంటి మేడం?
మీకు పర్మిషన్ ఇచ్చింది ఎప్పుడు?
General surgery.
General
general medicine permission ఇచ్చింది.
రెండు వేల ఇరవై మూడు.
రెండు వేల ఇరవై ఒకటిలో మేడం.
తీని ఫైల్ రెండు వేల ఇరవై మూడు కదా?
ఇరవై ఒకటి కాదు.
ఇరవై మూడు కదా? రెండు వేల ఇరవై ఒకటి అంటున్నావు.
ఇరవై ఒకటి కాదు.
రెండు వేల ఇరవై మూడులో జనరల్ మెడిసిన్ కింద మేము సర్టిఫికేట్ ఇచ్చాము.
సర్టిఫికేట్ చూడు.
ఇరవై మూడు.
జనరల్ మెడిసిన్ కింద ఇచ్చారు. చూడు బాగా, ఎప్పుడు ఇచ్చారు?
ఇరవై మూడు.
ఇరవై మూడు. నువ్వు అబార్షన్లు చేసింది ఎప్పుడు?
రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ తర్వాతనే.
చేసినావు.
ఒకరికి ఇస్తే
ఏడో నెల చేసినావు, పన్నెండో నెల చేసినావు. మేము పర్మిషన్ ఇచ్చిన తర్వాత మేము ఇచ్చింది ఏంటి సర్వీసెస్ మీకు?
అవును madam.
General medicine.
నువ్వు ఎట్లా చేస్తావు? అది ఒక యాక్ట్, ఎంటీపీ అంటే.
Okay madam.
Without permission లేకోకుండా ఎట్లా చేస్తారు మీరు?
మేము
మనకు ఇట్లే ఇచ్చినారు కాబట్టి ఇట్లే ఉంది. ఇంతవరకు ఒక్కసారి కూడా
చెప్పేది నువ్వు మేడం వాళ్ళకి సహకరించు.
సార్, నేనే కాదని చెప్పడం.
చెప్పేది విను. తర్వాత అన్ని జరిగేది మీ
నామ్స్ ప్రకారం ఉండాలి మీకు. ఆ డాక్టర్ గారు నామ్స్ ప్రకారం.
నామ్స్ ప్రకారం అన్ని చేస్తాం నంబర్ ఆఫ్ ఉన్నాయి కాబట్టి ఆల్ హాస్పిటల్స్.
ఇన్స్పెక్షన్.
అది కాగితం హాస్పిటల్ అంతా చేస్తాం మేడం.
కింద మెయిన్ గేటు అంటే ఇంకొక వే లేదు కదా.
అన్నీ చేసుకొని రమ్మన్నారండి. మళ్ళీ తర్వాత ఆమె వచ్చి మాట్లాడుకొని, అప్లై చేసుకొని, డాక్టర్ని అపాయింట్ చేసుకొని ఉన్ని తర్వాతనే ఓపెన్ చేస్తారు. మాకు కలెక్టర్ గారు డిఎంఎడ్ సీజ్ చేయమన్నారు. మెయిన్ ఎంట్రన్స్ సీజ్ చేయాలి, ఎందుకంటే నీకు ఆల్రెడీ ఉంది, లేదని నేను చెప్పను, దానికి ఒప్పుకుంటా. కానీ నువ్వు ఇల్లీగల్గా ఇలా చేస్తున్నావు కాబట్టి టోటల్గా క్లోజ్ చేస్తాము. తర్వాత మీరు వచ్చి డిఎంఎండిహెచ్ఓ చెప్పుకొని, నువ్వు ఆన్లైన్ చేసుకొని, నువ్వు గైనిక్ సర్వీస్ చేయాలనుకుంటే నువ్వు ఎవరినో అపాయింట్ చేసుకో. ఇవన్నీ ఆర్డర్ ప్రకారం ఉంటే కనుక, యాజ్ పర్ యాక్ట్ ప్రకారం ఏమన్నా యాక్సెప్ట్ చేయొచ్చు.
ఏం లేకోకుండా, మాకు చెప్పకోకుండా బాబు
అంటే అప్పుడు ఎమర్జెన్సీలో బాబు బాగాలేదని.
సరే మేడం, ప్రాబ్లం అనేది ఈడ మేము ఉన్నాం కదా, మాకు ఒకరు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఏం చేయాలి, ఆమె అడగమని చెప్తారు.
మేడం, సిసి ఫుటేజ్ అడుగుతున్నాడు కదా మేడం, నేనేం చెప్పాలి?
లీగల్ గానే వస్తున్నా.
ఆయన అడిగేదానికి రైట్ ఉంది, నువ్వు అడిగేదానికి రైట్ లేదు.
తెలిసిన ఒకటి మేడం, నేను ఏం అడిగినా తెలిసిన వాళ్ళని వచ్చి అడిగినా.
బిడ్డను పోగొట్టుకునే తండ్రి కాబట్టి అడిగేదానికి హక్కు ఉంది. కానీ నువ్వు ఇక్కడ డెలివరీ కండక్ట్ చేసేదానికి నీకు అథారిటీ లేదు. లేదు కాబట్టి
క్లాత్ కూడా అట్లే ఉంది చూడండి మేడం, క్లాత్ కూడా లేదు అక్కడే.
అంతవరకే కానీ
లోకేష్ కుమార్ వచ్చేసి నేనే హ్యాండ్ ఓవర్ చేశానంట.
బిడ్డను పోగొట్టుకునే తండ్రి
అలా జమ్మలవాడి అతను చనిపోయింటే, గండిపోతున్నాడు చనిపోయింటే ఆయన ఫైవ్ ల్యాక్స్ సెటిల్ చేశాను, నాకు మూడు లక్షలు ఇచ్చి సెటిల్ చేశానంట. నేను ఏమన్నా మా వాడు క్రిటికల్ గా ఉంది, కర్నూలు కిమ్స్ లో ఉంటా, నలభై ఐదు వేలు బిల్ వేసింది మా.
ఇక్కడ అదే నాకు గ్రీన్ మ్యాట్ వేసి నా బాడీ
ఆ? పే చేశాను, నువ్వు వేసావా లేదా?
సరే అక్కడ పడుకోబెట్టిన నా బాడీ ఇట్లా ఇక్కడ జరిగినదంతా నాకు కావాలి.
బిల్లు వేసినా? ముందు సీసీ ఫుటేజ్ తీసి అందరు ఉన్నారులే.
నైట్ అక్క ఉంది చూడు, ఎర్రగుంట్ల అక్క, ఎర్రగుంట్ల అక్క, కులాయమ్మ, వాళ్ళిద్దరు నెంబర్ ఇమ్మంటే ఇయ్యలే. సరే వాళ్ళు
వాళ్ళు ఇస్తారు, నేను పక్కన గమ్మునుండు.
వాళ్ళు కూడా రావాలి. నైట్ ఇక్కడ వాకింగ్ చేసినది.
ఇప్పుడు వస్తే అప్పుడు
తీసుకున్నా దా.
వేసిన తర్వాత మళ్ళా తీసుకుందాం.
ఏ సెంటర్ కి అలాట్ చేస్తే ఆ సెంటర్ బయోమెట్రిక్ పంపించారు.
Sir, deputy deputy sir Sivaprasad Reddy గారు.
ఈ సార్ది బాధ శివప్రసాద్ సార్.
బాలేశ్వరి.
ఆశ్రమం అంతా చూపాను సార్. రెండేళ్ళ.
ఆ కేసు ఆ కేసు అని కాదు సార్, యాక్చువల్గా యాక్ట్ ప్రకారం ఇక్కడ గైనిక్
మెయిన్ అది.
అది పొల్యూటెడ్ అయింది కాబట్టి బయటపడింది, లేకపోతే రన్నింగ్.
మళ్ళా వేరే వాళ్ళు చేసినామంటే
హాస్పిటల్.
అతను అతనికి పిలిచారు. పిలిచిన తర్వాత మా ఇంటిమేషన్ ఇవ్వకుండా, బాబు ఏడ్చలేదని మా పేరెంట్స్ చెప్పకోకుండా మా వారాహి హాస్పిటల్ లోకేష్ కుమారు వాళ్ళ సిస్టర్ ఇద్దరు వచ్చి బాబుని ఒక క్లాత్ మూటకట్టుకొని తీసుకుని వెళ్ళారు. తీసుకొని పోయిన తర్వాత బాబు కండిషన్ వచ్చి చెప్ప మాకేం ఎక్స్ప్లెయిన్ చేయలేదు. అక్కడ వెళ్ళిన తర్వాత ఫిట్స్ రాకలోనే ఫిట్స్ ఇంజక్షన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మీ బాబు condition brain damage, liver damage, infection, fits వచ్చినాయి, బీపీ డౌన్. మేము ఆడికి కూడా అడిగినాం, కర్నూలు తీసుకోవాలన్నా లేకుంటే హైదరాబాద్ తీసుకెళ్తాం బైపాస్ చేసేసి ఇచ్చే ట్రీట్మెంట్స్ మా దగ్గర ఉన్నాయి. హైదరాబాద్లో ఇచ్చే ట్రీట్మెంట్ మా దగ్గర. అలాంటిది సేమ్ గండికోట అబ్బాయి చనిపోయినాడు కదా మేడం, ఆ అబ్బాయికి సేమ్ ఇలానే చెప్పారు. ప్రతి పేషెంట్కి అలానే చెప్తున్నారు. అలా చెప్పిన తర్వాత మాకు కూడా ఇలానే చెప్తున్నాడు అని చెప్పి మేము కర్నూలు కిమ్స్ తీసుకున్నాం. ఆల్రెడీ ఆడికే స్మాష్ అయిపోయినాం. అంటే నాకు డిశ్చార్జ్ చేస్తాను. చనిపోయిన తర్వాత ఎట్లున్నాడు చూడండి, రోజుల పిల్లోడు ఉండేది సార్. ఇన్ఫెక్షన్స్ ఎట్లా ఎట్లా ఇచ్చినారు. ఒక ఐదు ఆరు లక్షలు మెడిసిన్ బిల్లులే అయినాయి. నా దగ్గర ఇంత ఫైల్ ఉంది, తీసుకొని వస్తాను. ఒక వ్యాపారం అయిపోయింది మేడం. మెయిన్ అతనికి లైసెన్స్ కూడా లేదు మేడం.
రెఫరెన్స్ అనేది లైసెన్స్ లేని హాస్పిటల్ అని తెలిసి రెఫరెన్స్ గా ఎలా పిలుస్తారు పీడియాట్రిషియన్ ని? అంటే అక్కడ బేబీకి ఏమైందని ముందు జాగ్రత్తతో పిలిచినారో అది నాకు కావాలి.
ఆహా, మీకు ఇక్కడ పర్మిషన్ ఉంది హాస్పిటల్లో అనేది మీకు ఐడియా లేదా?
అ- అది నాకు తెలియదు. లైసెన్స్ ఉంది, లైసెన్స్ లేదనే తెలియదు నాకు. నార్మల్గా ఎలా తెలుసు? ఫ్రెండ్స్ ఎప్పుడు నేను స్కూల్ టైం నుంచి వీళ్ళు ఫ్రెండ్స్ తెలుసు. ఎప్పటి నుంచో చాలా మందికి ఇలా డెలివర్స్ చేస్తున్నారు, మంచి వాళ్ళు మన వాళ్ళు అనుకొని మేము అప్రోచ్ అయినాం.
ఇప్పుడు ఇక్కడ normal delivery
normal delivery
Normal delivery normal డెలివరీలో కూడా బిఫోర్ అంటే డెలివరీ ముందు టూ డేస్ ముందు నేను మళ్ళీ స్కానింగ్ కూడా చేయించుకున్నాను. ఇన్ఫెక్షన్ బృందా స్కానింగ్ సెంటర్కి
ఎక్కడ?
స్కాన్
రాయించారు. ఆ బేబీ ఎలా ఉందో కండిషన్ టూ డేస్ ముందు స్కానింగ్ లో అయినా తెలుస్తుంది కదా. అంటే నేను హెల్తీగా ఉన్నా, బేబీ హెల్తీగా ఉంది. నైన్ మంత్స్ నేను చాలా యాక్టివ్ గా కూడా పని చేసుకున్నా మేడం.
చూడండి మేడం, ఒక సెవెన్ డేస్ బాబుకి ఇన్ని మెడిసిన్స్, ఇన్ని ఓన్లీ మెడికల్ బిల్లులే.
ఇన్ని ట్రీట్మెంట్స్ మేడం. మేము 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 చేసిన మిస్టేక్ మేము చేసిన మిస్టేక్ నమ్మి రావడం ఓకే.
టెక్నికల్ గా మీరు
బాబును అప్పగియడం అనేది ఎంతవరకు కరెక్ట్? చెప్పకుండా అతను తీసుకెళ్లడం అనేది మాకు కావాలి. అది ఎవిడెన్స్ మాకు. ఇప్పుడు ఇన్ని చోట్ల మేము తిరుగుతున్నాం, అది అనేది ఎవిడెన్స్. అంటే మీ పార్ట్స్ ఎక్స్పోజ్ అవుతాయి. బేబీనే లేనప్పుడు నేను ఇంకా ఏం చేస్తాను? నా పార్ట్స్ ఎక్స్పోజ్ అవ్వని నాకు అవసరం లే, ఎవిడెన్స్ అనేది నాకు కావాలి. రేపు పొద్దున్న నేను కోర్టులో సబ్మిట్ చేసుకోవాలి, నాకు ఆన్సర్ చెప్పాలి. బేబీ లేడు, తీసుకురాలే. మళ్ళీ నేను ఏదో ఒకలాగా తెచ్చుకుంటాము, అదనేది పోనీలేండి. ఇలా ఆ హాస్పిటల్ ఆల్రెడీ ఒక ఒక అబ్బాయి చనిపోయినారు, నా బాయ్ నా బాబు చనిపోయినాడు.
ఫైవ్ మెంబర్స్ జాయిన్ అయినారు మేడం మా అబ్బాయితో పాటు. ఎవ్రీ పేషెంట్కి ఒకటే ట్రీట్మెంట్, ఒకటే క్రిటికల్ కండిషన్.
ఇంకా త్రీ క్రిటికల్ క్రిటికల్ కండిషన్స్ లో ఉన్నారు.
సేమ్ మాకేం చెప్పినాడో అదే చెప్తున్నారు డాక్టర్.
ఒకరికైతే యూరిన్ రాకుండా పైప్ అడ్డం పెట్టినారు మేడం, క్రిటికల్ గా ఉంది కిమ్స్ లోనే.
సెవెంటీన్ ఇయర్స్ ఆ అబ్బాయి జన్ బాబు పుట్టినాడు మేడం వాళ్ళకి.
ఇలా అతను కూడా అక్కడ గేమ్స్ ఆడుతున్నాడు బేబీస్ లైఫ్ తో.
కడప జిల్లా ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలోని విజయనగరం స్ట్రీట్ లో ఉన్న ఆ ఫ్లోరిజన్ నైటింగేల్ హాస్పిటల్ మీద కంప్లైంట్ రావడం జరిగిందని, ఇక్కడ డెలివరీ చేస్తారని కంప్లైంట్ చేశారని కంప్లైంట్ వచ్చింది. దాని మీద నేను శనివారం రోజు ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఇక్కడ వచ్చేసి యాక్చువల్ గా జనరల్ డాక్టర్ మా జనరల్ ఫిజిషియన్ ఆ డాక్టర్ ఎంబీబీఎస్ డాక్టర్ పర్మిషన్ మాత్రమే ఉంది. గైనకాలజీ సర్వీసెస్ పర్మిషన్ ఏమీ లేవు. ఆ రోజు విజిట్ చేసినప్పుడు దీంట్లో మనకు ఓటీ ఓటీ థియేటర్ ఉంది. థియేటర్ లో అన్ని రకాల సామాగ్రి ఉంది. ఓటీ టేబుల్ కానీ ఆక్సిజన్ సిలిండర్స్ కానీ అవన్నీ ఉన్నాయన్నమాట. అట్లే ఇక్కడ చేసినట్టు M T P medical termination pregnancy చేసినారని ఇండికేషన్ ప్రకారం చేసినట్టు కూడా కేసీట్లు ఉన్నాయి, దాని రిపోర్ట్ ఉన్నాయి, దాన్ని కూడా పంపించాము. అట్లే ఫిబ్రవరి మంత్ ఈ ఇయర్ లో రెండు కేసీట్లు ఉన్నాయన్నమాట. ఒకటి సిజేరియన్ సెక్షన్ చేసినట్టు, ఒకటి నార్మల్ డెలివరీ చేసినట్టు కేసీట్లు ఉన్నాయి. ఆ రోజు మేము డిఎంఎస్ఓ సార్ గారికి అంత ఇన్ఫర్మేషన్ పంపించాము. ఇది కలెక్టర్ సార్ దృష్టికి పోవడం వల్ల కలెక్టర్ సార్ ఆదేశాలు, డిఎంఎస్ఓ సార్ ఆదేశాల మేరకు ఈ రోజు ఈ హాస్పిటల్ సీజ్ చేయమని చెప్పడం జరిగింది. అందుకని మేము కడప నుంచి సార్ పిఓ రమేష్ సార్, ఆ పిఓ అభిషేక గారు, డెమో సెక్షన్ నుంచి భారతి మేడం డెమో అండ్ వాళ్ళ టీం అందరూ రావడం జరిగింది. వచ్చి ఈ హాస్పిటల్ ఈరోజు సీజ్ చేయడం జరిగిందండి.
ఇక్కడ ఈ సాయి ప్రసాద్ డాక్టర్ పాత్ర ఏంటి సార్?
ఇది మామూలుగా సార్ వచ్చేసి ఎంబీబీఎస్ డాక్టరు, మేనేజింగ్ డైరెక్టర్ వచ్చి రంగమ్మ అలియా అలియాస్ రాజానాయమ్మ దీనికి మేనేజింగ్ డైరెక్టర్ ఈ హాస్పిటల్కు. సార్ ఎంబీబీఎస్ కన్సల్టెంట్ గా ఇక్కడ ఉన్నారు. దాంట్లో జనరల్ ఫిజిషియన్ మాత్రమే ఆయన ఎలిజిబుల్, అది చూడడానికి మాత్రమే కన్సల్టెంట్ గా దీన్ని
తెలియకుండానే చేస్తున్నారా ఇక్కడ? ఎట్లా? మీ దృష్టికి ఏమన్నా
మా దృష్టికి అయితే ఇంతవరకు రాలేదండి. ఈ రోజు రావడం జరిగింది. కానీ మా భావన గారు కంప్లైంట్ చేసినప్పుడు సార్ నాకు ఆ గైనకాలజీ సర్వీసెస్ అందించారు అని చెప్పడం కూడా జరిగిందండి. ఇక్కడ
గతంలో కూడా ఒకసారి సీజ్ చేసినారు కదా ఈ హాస్పిటల్.
ఈ హాస్పిటల్ గతంలో కూడా సీజ్ చేసినప్పుడు తర్వాత వాళ్ళు డాక్టర్ గారిని పెట్టుకొని జనరల్ ఫిజిషియన్ వరకు ఓపెన్ చేశారు. ఇప్పుడు సార్ ఆదేశాల మేరకు, కలెక్టర్ సార్ గారి ఆదేశాల మేరకు, డిఎం సార్ మేరకు ఈరోజు కంప్లీట్ గా మొత్తం హాస్పిటల్ సీజ్ చేయడం జరిగింది. దీని మీద అండి ఆ భావన అనే ఆమె లేడీ ఇక్కడ నార్మల్ డెలివరీ అయింది ఫిబ్రవరిలో. ఆమె నార్మల్ డెలివరీ అయింది. ఆమె ఒక ఆమె కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. దానివల్ల ఈ విషయం బయటపడడం జరిగిందండి.
మామూలుగా ఇక్కడ హాస్పిటల్స్ లో అధికారులు చెక్ చేస్తాను కదా, మీ దృష్టికి రాలేదా ఇప్పుడు గతంలో ఇట్లా జరుగుతుంది అనేది?
ఆ ముందు వచ్చినప్పుడు సార్ డిఎంహెచ్ఓ సార్ వచ్చి సీజ్ చేసినారండి. తర్వాత జనరల్ ఫిజిషియన్ వరకు మాత్రమే ఈ పర్మిషన్ తెచ్చుకొని అదే నడుపుతారు అనుకున్నాము. లోపల ఇది చేస్తారని మా దృష్టికి ఇంతవరకు రాలేదండి. మొన్న రావడం బయటపడడం జరిగింది. దానివల్ల ఈ రోజు సీజ్ చేయడం జరుగుతుంది.